హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash అండి. ఈరోజు మన వీడియోలో మనకు ఈరోజు తెల్లవారుజామున రెండు పాపప్ రావడం జరిగిందండి. అందులో ఏం చెప్పారనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ పాపప్లో చాలా విషయాల గురించి మనం ఆష్ ముఫరే డిస్కస్ చేయడం జరిగింది. ఆ వాళ్ళు ఉన్న విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలండి, ఎవరు ఇగ్నోర్ చేయకూడదు. ప్రతి ఒక్కరు చివరి వరకు ఉండి స్కిప్ చేయకుండా తెలుసుకోండి, చాలా ఇంపార్టెంట్. మనకు నెక్స్ట్ ఏం జరగబోతుంది దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న వచ్చిన డిలీట్ ఆప్షన్ గురించి, అప్డేట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అది ఎందుకు వచ్చింది కూడా చెప్పడం జరిగింది. ఓకే, మనం టాపిక్లకు వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది పదిహేను మందికి మన వీడియో షేర్ కావడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, దాంతోపాటు చాలా మన ఫౌండర్ చాలా విషయాలు అడగడం జరుగుతుంది, సేమ్ సిమిలర్గానే అడగడం జరుగుతుంది. ఆల్రెడీ మన గతంలో కొన్ని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు కూడా చెప్పుకుందాం అనుకున్నాం, కాకపోతే పాపప్స్ రెండు ఉన్నాయి కదా, కొంచెం బాగా లెంతీగా ఉంది. నేను అప్పటికి సారీ ఎప్పటి ఇప్పటికి కూడా నేను ఆ వీడియోని కొంచెం స్పీడ్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి, కానీ క్లియర్గా మొత్తం వినే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మొదట పాపప్ ఈరోజు తెల్లవారుజామున రెండు ఇరవై రెండు నిమిషాలకు రావడం జరిగిందండి. అందులో చాలా మ్యాటర్ మన యాష్ ముఫార్ గారు చెప్పడం జరిగింది, చాలా విషయాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం, కొంచెం స్పీడ్గా తీసుకుందాం. అదేవిధంగా రెండో పాపప్ ఈ తెల్లవారుజామునే నాలుగు యాభై నిమిషాలకు రావడం జరిగిందండి. అది చిన్నగానే ఉంది పాపప్, వాళ్ళు కూడా ముఖ్యమైన విషయాలు చెప్పడం జరిగింది. కానీ ఈ రెండు పాపప్లు ఒకేసారి మీరు చూసుకోవడం వీలు పడదు. ఒకసారి చూసినప్పుడు ఫోర్ ఫిఫ్టీకి వచ్చిన పాపప్ అవుపోయడం జరుగుతుంది, మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు వచ్చిన పాపప్ కనిపించడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేయాలనుకుంటే విక్టరీ విత్ యాష్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నేను మన ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పినట్టుగా అక్కడ మోర్ ఆప్షన్ ఉంటుంది, రెడ్ సింబల్ ఉంటుంది, అక్కడ అవన్నీ అక్కడనే కనిపించడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేస్తే చెక్ చేయండి. ఇక ఫస్ట్ పాపప్లో మన యాష్ ముఫార్ ఏం చెప్పారని గురించి మాట్లాడుకుంటే, అంతా ట్రాక్లోనే ఉంది, అంతా మెరుగుపడుతుంది అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఈరోజు ఒక కొత్త అప్డేట్ చెప్పాలని సంతోషిస్తున్నాము చెప్పడానికి అని కూడా చెప్పడం జరిగింది. మా సంస్థ ఖచ్చితమైన ప్రణాళిక ప్రకారమే సాగడం జరుగుతుంది, స్థిరంగా మెరుగ్గా కొనసాగడం జరుగుతుంది. మేము ఊహించినట్టుగానే మేము ప్లాన్ చేసినట్టుగానే అవుతుందని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఇక డిలేట్ అకౌంట్ ఈ ఫీచర్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఏంటంటే మీ ప్రొఫైల్లో డిలీట్ అకౌంట్ మీరు గమనించి ఉండవచ్చు అని ఆష్ ముఫరే గారు చెప్పడం జరిగింది. ఈ డిలీట్ ఆప్షన్ ఎందుకు తీసుకురావడం జరిగిందని అంటే, ఈ ఫీచర్ విక్టరీ విత్ యాష్ నుండి బయటికి వెళ్ళడానికి కొంతమంది Founders కానీ సభ్యులు కానీ వాళ్ళ ఇష్టపూర్వకంగా బయటికి వెళ్ళడానికి రద్దు వాళ్ళ అకౌంట్ రద్దు చేసుకోవడానికి వాళ్ళని ఉద్దేశించి తీసుకురావడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇది మరలా మనం తీసుకురావడం కుదరదు. ఒక్కసారి డిలీట్ అయ్యింది అంటే మనం దాన్ని వెనకకి తీసుకురావడం కుదరదు, శాశ్వతంగా క్లోజ్ అయిపోతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఈ డిలీట్ అకౌంటు పొరపాటున క్లిక్ చేసినా అది డిలీట్ కా కాదు. ఎందుకంటే ఒకవేళ దాని ఇష్టపూర్వకంగా నేను ఈ అకౌంట్ ఈ విక్టరీ విత్ యాష్ నుంచి వెళ్ళిపోవాలనుకునే సభ్యుడు తను నా అకౌంట్ డిలీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ అకౌంట్ను డిలీట్ అని కొట్టిన తర్వాత మళ్ళీ ఒక బాక్స్ రావడం జరుగుతుంది. అందులో డిలీట్ అని టైప్ చేయాలి. మనం డిలీట్ అని టైప్ చేసి సబ్మిట్ చేస్తేనే అకౌంట్ శాశ్వతంగా క్లోజ్ కావడం జరుగుతుంది. కొంతమంది పొరపాటున దాన్ని సైన్ సైన్ ఇన్ సైన్ అవుట్ కొట్టబోయి దాన్ని క్లిక్ చేసినా ఎలాంటి ప్రాబ్లం రాదు, ఉండదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పునర్నిర్మించడం అంటే తిరిగి ఆ అకౌంట్ తీసుకురావడం కూడా అస్సలు కుదరదని చెప్పడం జరిగిందండి. మేము ప్రతి సభ్యుడు బాధ్యతగా ఇక్కడ ఉండాలి అని కాకుండా ఎంపికదారి ఇక్కడ ఉండాలని చెప్పి మేము అనుకుంటున్నాము అని కూడా చెప్పడం జరిగింది ఆష్ ముఫరే గారు. ఇంకా రియల్ టైం KYC మెయిల్, అదే మెయిల్స్ KYC రియల్ టైంలో జరగ జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది. అలాగే కొత్త రిజిస్ట్రేషన్స్ కోసం మెయిల్స్ సజావుగా మెయిల్స్ రావడం జరుగుతుంది, రియల్ టైంలోనే మెయిల్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా వెంటనే KYC కూడా సజావుగానే సాగడం జరుగుతుంది. ఒకే సెషన్లో రిజిస్ట్రేషన్ KYC కంప్లీట్ చేయడం జరుగుతుంది, ఎలాంటి అంతరాయం లేకుండా సజావుగా జా జరుగుతుందని మన ఆష్ ముఫరే గారు చెప్పడం జరిగింది. కొత్త రిజిస్ట్రేషన్స్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి KYC కానీ మెయిల్స్ కానీ తొందరగా రావడం జరుగుతుంది, వెంటనే KYC కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా అని చెప్పడం జరిగిందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఇప్పటి నుండి KYC కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇప్పటి నుంచి ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్ KYC చేసుకుంటే వాళ్ళకు టైం లిమిట్ పెట్టడం జరిగిందని, అది నలభై ఐదు రోజుల లోపు కంప్లీట్గా చేసుకోవాలని చెప్పడం జరుగుతుందండి. ఇప్పటి నుంచి అమలుకి రావడం జరుగుతున్నట్టు చెప్పడం జరిగింది. ఏంటంటే వాళ్ళు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ రోజు నుంచి ఈమెయిల్ వెరిఫికేషన్, KYC verification అనేది నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ చేయాలి. అలా చేయని యెడల నలభై రోజుల తర్వాత శాశ్వతంగా అకౌంట్ డిలీట్ చేయబడుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నలభై ఐదు రోజులు ఉన్న టైం డ్యూరేషన్ని ముందు ముందుకు వెళ్ళే కొద్దీ నెక్స్ట్ దాన్ని థర్టీ డేస్కి మార్చడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇది అందరూ గమనించాలి. కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించేటోళ్ళైనా సరే చేసుకుంటోళ్ళైనా సరే అది తొందరగా కేవైసీ కానీ వెరిఫికే అది కేవైసీ కానీ మెయిల్ వెరిఫికేషన్ కానీ తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. అందుకంటే పనిచేసే మెయిల్స్ ఇవ్వాలి, లేదా మంచి నెట్ ఉన్న దగ్గర చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లేదా ఎక్కువ డిస్టర్బెన్స్ లేని సమయంలో చేసుకోవాలంటే మన సైట్ మీద ఎక్కువ ఒత్తిడి లేనప్పుడు, లోడింగ్ లేనప్పుడు చేసుకునే ప్రయత్నం చేయండి. టైం అనేది తీసుకురావడం, లిమిట్ టైం అనేది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనం ముందుకు వెళ్ళే కొద్దీ పరిశుభ్రమైన, మెరుగైన నాణ్యత కలిగిన, విలువ కలిగిన కమ్యూనిటీ ఏర్పాటు ఏర్పాటు చేయడానికి ఇది సహాయపడుతుందని చెప్పడం జరిగిందండి ఆష్ ముఫారే గారు. తర్వాత లీడర్షిప్, నాయకత్వం. మీరు మీ సర్కిల్లో ఉన్న ఫౌండర్స్ సభ్యులని ఎప్పటికప్పుడు చురుగ్గా మీరు చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్డేట్స్ అందిస్తూ ఉండండి, వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తూ ఉండండి, నేరుగా వివరాలన్నీ తెలియజేయండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో చెప్పినట్టుగానే మన విక్టరీ విత్ యాష్లో జరిగే ఇటువంటి బహిరంగంగా మీరు పంచుకోకూడదు, నేరుగా మీ సర్కిల్లో ఉన్న సభ్యులతోటి నేరుగా పంచుకోండి అని చెప్పడం కూడా జరుగుతుందండి. ఇది ప్రైవేటు ప్రత్యేకమైన ప్లాట్ఫామ్ అని చెప్పడం కూడా జరిగిందండి. గతంలో కూడా మనం చెప్పడం జరిగింది, మీ సర్కిల్లో ఉన్న మెంబర్స్ తోటి ప్రతి తరచుగా మీరు వాళ్ళకు కాంటాక్ట్ అవుతూ ఉండండి, ప్రతి అప్డేట్ వాళ్ళకు తెలియజేస్తూ ఉండండి, ఏది గోప్యంగానే వాళ్ళతో చర్చించండి చెప్పడం జరుగుతుంది. బహిరంగంగా ఏది మాట్లాడకూడదు అని కూడా పలుమార్లు చెప్పడం జరుగుతుంది. ఏ ఓకే అండి, అందరూ వాళ్ళ సర్కిల్ ఉన్న వాళ్ళకు అప్డేట్ చేస్తూ ఉండండి. ఓకే, అదేవిధంగా ఫాలో త్రూ అంటే అదనంగా అంటే పెండింగ్లో ఉన్న మీ సర్కిల్లో పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మీరు సంప్రదించాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము అని చెప్పడం జరిగిందండి. అలాగే వాళ్ళు చేయాల్సిందల్లా లాగిన్ చేసి కేవైసీ పూర్తి చేయడమే. వాళ్ళు ఈమెయిల్ పాస్వర్డ్ని పాస్వర్డ్ని రీసెట్ పాస్వర్డ్గా అభ్యర్థించాలి. అభ్యర్థించిన తర్వాత వాళ్ళు ఈమెయిల్ వెరిఫికేషన్ చేయాలి. అంటే గతంలో మనకు ఈమెయిల్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వచ్చిన ఈమెయిల్స్ కొంతమంది ఆ ఈమెయిల్స్ వెరిఫికేషన్ పెండింగ్ అని పడిపోయింది చాలామందికి. వాళ్ళకు పాస్వర్డ్ రీసెట్ చేసి తర్వాత కేవైసీ I mean ఈమెయిల్ని వెరిఫికేషన్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఈమెయిల్ వెరిఫికేషన్ చేయకుండానే లోపలికి వెళ్ళడం జరిగింది, చేయమని చెప్పడం జరుగుతుందండి. ఈ రెండు ప్రక్రియలు ఇప్పుడు సజావుగా రియల్ టైంలో జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ సులభంగా మీరు ఈమెయిల్ వెరిఫికేషన్ చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఇలా ఈమెయిల్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు పరిపూర్ణ ప్రఖ్యాత పొందడం జరుగుతుంది. అంటే అన్ని రకాలుగా మీరు ఇన్విటేషన్ లింక్స్ కానీ మీరు మీ సర్కిల్ పెంచుకోవడం కానీ జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అందుకే ఇంకా ఎవరైనా ఈమెయిల్ వెరిఫికేషన్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఈ పాస్వర్డ్ రీసెట్ పాస్వర్డ్ రిజిస్టర్డ్ పా కొత్త పాస్వర్డ్ వస్తున్న తర్వాత మీరు లాగిన్ చేస్తే మళ్ళీ వెరిఫికేషన్ రావడం జరుగుతుంది. మీకు మెయిల్కి వచ్చిన తర్వాత మీరు ఈమెయిల్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే కేవైసీ ప్రాసెస్ కూడా క్లియర్గా జరిగిపోతుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు యాష్ ముఫార్ గారు చెప్పినట్టుగా ప్రజెంట్ ఉన్న కొత్త రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే వాళ్ళకు వెంటనే మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ వచ్చిన వెంటనే మెయిల్ వెరిఫికేషన్ అయిపోతుంది. వెంటనే టూ త్రీ మినిట్స్లోనే కేవైసీ కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. కానీ పెండింగ్ వల్ల ఏడుందంటే ఇప్పుడు రిమైండర్ కేవైసీ వచ్చింది కదండి మెయిల్, వాళ్ళకి మాత్రం కొంతమంది కావడం లేదు, కొంతమందికి అవుతున్నాయి. అది అదొక చిన్న ఇష్యూ మాత్రమే ఇంకా ఉంది. అది కూడా షార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పని కూడా స్పీడప్ అయిందండి. ఇప్పుడు నా అండర్లో చాలామందికి కేవైసీ ఇష్యూ ఉండే, ఆ రిమైండర్ మెయిల్ రావడం జరిగింది. వాళ్ళు కొంతమంది చేసుకోవడం జరిగింది. మా ఇంట్లో కూడా మా మా సిస్టర్కి చేయలేదు, మా మిస్సెస్కి అయిపోయింది, మా సిస్టర్కి చేయలేదు. వాళ్ళది కూడా త్వరలో చేయడం జరుగుతుంది. ఈజీగా అవుతుంది చూడండి. కొత్తగా రిజిస్ట్రేషన్ రైతులకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా, గ్లిచెస్ లేకుండా క్లియర్గా అతి తక్కువ టైంలోనే వెరిఫికేషన్స్ రెండు మెయిల్ కానీ కేవైసీ వెరిఫికేషన్ క్లియర్గా కంప్లీట్ కావడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనించండి. ఆ తర్వాత ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అని మనం అనుకుంటున్నాం కదండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మీ అకౌంటు తొలగించబడక ముందే మీరు వెరిఫికేషన్ చేసి ప్లాన్ చేయండి, చూసుకోండి. ఇప్పుడు సజావుగా సాగుతుందని చెప్పడం జరుగుతుందండి యాష్ ముఫారే గారు. అదేవిధంగా అబౌట్ ఇన్విటేషన్స్ అంటే మీరు ఎంతమందికైనా ఇన్విటేషన్ ఇవ్వచ్చు, కొత్త వాళ్ళను మీ సర్కిల్లోకి తీసుకురావచ్చు అని చెప్పడం జరుగుతుందండి. అది మీ ఫస్ట్ ఇచ్చిన టెన్ ఇన్విటేషన్ లింక్స్ కంప్లీట్ అయిన తర్వాతనే, అంటే ప్రస్తుతం మీ ఇన్విటేషన్ లింక్స్ ఎన్నైనా ఉండవచ్చు, మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఉండొచ్చు. ఈ పది కంప్లీట్ అయిన తర్వాతనే మీకు కొత్త లింక్స్ ప్రొవైడ్ చేయబడతాయి. మీరు ఎంతమందిని అయితే వీలు పడితే అంత మాత్రం మీ సర్కిల్లోకి తీసుకురావచ్చు అని చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ తీసుకురావడం అనేది, కొత్త వాళ్ళని తీసుకురావడం అనేది అది మీకు మేము ఇస్తున్న ఒక బాధ్యత కాదు, ఒక అవసరం కూడా కాదు, ఒక మేము ఇస్తున్న మీకు ఇస్తున్న ఒక హక్కు అని చెప్పడం జరిగిందండి. అలాగే పరిమాణం కంటే ప్రత్యేకమైనది నాణ్యత కోసం రూపొందించబడింది అని చెప్పడం జరిగిందండి. మీరు ఏ నేపథ్యంతోనైనా ప్రజలని ఈ విక్టరీ విత్ యాష్లోకి ఆహ్వానించడానికి మేము మీకు స్వాగతిస్తున్నాము. నువ్వు ఏ విధంగానైనా తీసుకురావచ్చు. I mean me friends కానీ, తెలిసిన వాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా ద్వారా కానీ ఏ విధంగానైనా తీసుకురావచ్చు అని చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ లక్ష్యం ఏంటంటే ఆదృచ్ఛికంగా కాకుండా, అంటే అనుకోకుండా కాకుండా తెలివిగా మనం రూపొందించడం, వృద్ధి చెందడం.
అని చెప్పడం జరిగిందండి. అలాగే కొంతమంది నాయకులు ఇప్పటికే పెద్ద సర్కిల్ కోసం అభ్యర్థించారు, ఇది పెద్ద సంకేతం అని చెప్పడం జరిగిందండి. అలాగే ఫైనల్గా ప్రతిరోజు మెరుగుపడుతూనే ఉంది అని చెప్పడం జరిగిందండి. అలాగే శ్రేష్ఠతో నాయకత్వం వహించినందుకు ధన్యవాదాలు మరియు నిజంగా ప్రత్యేకమైన దానిలో భాగమైనందుకు కూడా ధన్యవాదాలు అని మన విక్ మన యాష్ ముఫారే గారు చెప్పడం జరిగిందండి. ఇదండి ఫస్ట్ పాపప్లో వచ్చినట్టు సారాంశం. చాలా క్లియర్గా అర్థమైందండి, అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక స్పీడ్గా చెప్పుకుంటే మొత్తం పాపప్ గురించి స్పీడ్గా చెప్పుకుంటా అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్ని సజావుగా సాగుతున్నాయి. రిజిస్ట్రేషన్స్ కానీ కేవైసీ కానీ ఎలాంటి అంతరాయం లేకుండా, గ్లిచెస్ లేకుండా స్పీడ్గా సాగడం సాగుతుంది. రోజు రోజుకు మన సిస్టమ్ అప్డేట్ అవుతుంది. రోజు రోజుకు మనకు అన్నీ మనం అనుకున్న దాని సారీ మనం అనుకున్నట్టుగానే మన సిస్టమ్ స్థిరంగా ఉంది, సాఫీగా సాగడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే విక్టరీ విత్ యాష్లోకి రిజిస్టర్ చేసుకున్న తర్వాత నలభై ఐదు రోజుల్లోపు ఈమెయిల్ వెరిఫికేషన్ కానీ కేవైసీ వెరిఫికేషన్ కానీ మీరు చేయనట్టయితే మీ అకౌంటు శాశ్వతంగా డిలీట్ చేయబడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నలభై ఐదు రోజులు ఉన్న డ్యూరేషన్ని రేపు ఫ్యూచర్లో థర్టీ డేస్కే మార్చబడుతుంది. అందుకని మీ ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయ్యే లోపే మీ విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు మెయిల్ వెరిఫికేషన్ కానీ కేవైసీ వెరిఫికేషన్ కానీ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డిలీట్ ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది మన ప్రొఫైల్లో. ఎందుకంటే ఇష్టం లేనటువంటి ఫౌండర్స్ కానీ సభ్యులు కానీ ఎవరైనా బయటికి వెళ్ళే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం వాళ్ళ కోసం మాత్రం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఒక్కసారి డిలీట్ చేస్తే మరలా మన పునర్నిర్మించడం జరగదు. ఒక్కసారి మీరు డిలీట్ ఆప్షన్ కొట్టిన తర్వాత మీరు మళ్ళీ ఆ బాక్స్లో డిలీట్ అని వర్డ్స్ అని టైప్ చేసి టైప్ చేసిన తర్వాతనే డిలీట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా పొరపాటున దాన్ని డిలీట్ ఆప్షన్ని క్లిక్ చేసినా ఎటువంటి ప్రమాదం ఉండదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ సర్కిల్లో ఉన్న సభ్యులతో ఎప్పుడు తరచుగా మీరు కలుస్తూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి, వాళ్ళకు అప్డేట్స్ చేరవేస్తూ ఉండండి. మీరు అది కూడా నేరుగా బహిరంగంగా కాకుండా మీరు నేరుగా వాళ్ళతో చర్చించండి. వాళ్ళతో పెండింగ్లో ఉన్నటువంటి ఐడి ఈమెయిల్ వెరిఫికేషన్ కానీ కేవైసీ వెరిఫికేషన్ కానీ మీరు దగ్గరుండి చేయించండి. వాళ్ళు అలా చేసిన తర్వాతే వాళ్ళ అకౌంట్ ప్రాఖ్యాతత పొందడం జరుగుతుంది. అంటే అన్నిటికీ అనుకూలంగా ఉండడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీకు గతంలో చెప్పినట్టుగానే మన విక్టరీ విత్ యాష్లో జరిగే ప్రతి విషయం బహిరంగంగా మీరు చెప్పకూడదు అని చెప్పడం కూడా జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ మీరు చాలా మందిని ఇన్విటేషన్ I mean మీరు సర్కిల్లోకి తెచ్చుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. అది ఎప్పుడు అంటే మీకు ఇచ్చిన టెన్ మెంబర్స్ ఇన్విటేషన్స్ని మీ లింక్స్ని కంప్లీట్ చేసిన తర్వాతనే మీకు ఆప్షన్ రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎంతైనా ఉండొచ్చు, మీ count one two three nine ten వరకు ఉండొచ్చు. ఆ టెన్ కంప్లీట్ చేసిన తర్వాతనే మీకు కొత్త ఆప్షన్స్ రావడం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగానైనా ఏ ప్లాట్ఫారంతోనైనా మీ ఫ్రెండ్ అయినా తెలిసిన వ్యక్తులైనా ఎవరైనా తీసుకురావచ్చు, ఆ ఏ విధంగానైనా తీసుకురావచ్చు అని చెప్పడం జరిగింది. ఇది యాదృచ్ఛికంగా కాకుండా కొంచెం ఏది తెలివిగా తీసుకువచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రతిదీ ప్రతిరోజు మెరుగైతూనే ఉంది అని చెప్పడం జరిగిందండి. ఇదండి మన పాపప్ వన్లో ఉన్న సారాంశం, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇక ఫ్లా పాపప్ టూలో ఏం చెప్పడం జరిగింది అది కూడా ఒక చిన్న చూద్దాం. ఇప్పటికి బాగా లెంత్ అయింది వీడియో, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు స్కిప్ చేయొద్దండి, అన్నీ ఇంపార్టెంటే. నేను అన్నీ స్పీడ్ స్పీడ్ చెప్పడం జరిగింది, అన్నీ కూడా ఇంపార్టెంట్వే చెప్పుకుంటూ రావడం జరిగిందండి, మీరు గమనించాలి అది. మన పాపప్ టూలో ఏం చెప్పారంటే ఈ పాపప్ మనకు తెల్లవారుజామున నాలుగు యాభై ఐదు నిమిషాలకు రావడం జరిగిందండి. ఈ పాపప్లో ఏం చెప్పారని ఒకసారి చూస్తే, welcome to victory with Ash, congratulations and welcome our community of achievers, అంటే సాధించే కమ్యూనిటీకి స్వాగతం అని చెప్పడం జరిగిందండి. అలాగే మీరు ఇప్పుడు సవాళ్ళను అధిగమించడానికి, మీ లక్ష్యాలని పునర్నిర్మించడానికి మరియు విజయాలని విజయం దృష్టి విజయంపై దృష్టిని మళ్లించడానికి కట్టుబడి ఉన్న సూత్రబద్ధమైన వ్యక్తులలో భాగమయ్యారు అని చెప్పడం జరిగిందండి. అలాగే సైట్ను అన్వేషించడానికి మరియు ఇతర సభ్యులతో కనెక్ట్ అవ్వడానికి, వ్యక్తిగతంగా వృత్తిపరంగా అభివృద్ధి చెందడానికి మీకు తోడ్పడే సాధనాలను, శిక్షణలను కనుగొనడానికి కొన్ని నిమిషాలు కేటాయించాలి. ఇది ఒక ప్రత్యేకమైన ప్రారంభం, సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ముఖ్యమైన మెరుగుదలలు ఇక్కడే ప్రారంభమవుతాయి అని చెప్పడం జరిగిందండి సెకండ్ పాపప్లో. అంటే ఒకటండి, త్వరలో మనం లెర్నింగ్కి వెళ్ళబోతున్నామని ఈ సెకండ్ పాపప్ చూస్తే అర్థమవుతుందండి. ఎందుకంటే మీరు మీ జీవితాన్ని వ్యక్తిగతంగానే మీ భవిష్యత్తుని మార్చుకోవడానికి, రీసెట్ చేసుకోవడానికి మీ జీవితంలో ముఖ్యమైన మెరుగుదలలు ఇక్కడే ప్రారంభమవుతున్నాయి. మీకు అవసరమైన సాధనలు, శిక్షణల కోసం పది నిమిషాలు కేటాయించాలి. ఇవన్నీ మన నెక్స్ట్ లెర్నింగ్ పాయింట్ స్టార్ట్ కాబోతుందని సూచన అండి. అది ముందుగా హెచ్చరించడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఇదండి సెకండ్ పాపలో పాపప్లో ఉన్నది. చిన్నగా ఉన్నా కానీ ఆ సెకండ్ పాపలో చెప్పడం ఏంటి, మన ఫ్యూచర్లో నెక్స్ట్ రాబోయేది ఏంటి అంటే లెర్నింగ్ పాయింట్, నేర్చుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం, మీ వృత్తి కోసం, ఎదుగుదల కోసం, శిక్షణ కోసం, సాధారణ సాధనాలు శిక్షణలు ఇక్కడ రాబోతున్నాయి. వాటి కోసం కొన్ని నిమిషాల పాటు కేటాయించాలి. అలాగే మీ జీవితంలో ముఖ్యమైన మెరుగుదలలు ఇక్కడే ప్రారంభమవుతున్నాయి అని చెప్పడం జరుగుతుందండి. ఇదండి సెకండ్ పాపప్లో ఉన్నది. ఈ రెండు పాపప్లో ఎంత ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి అనేది మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.